గండిపేట జలాశయంలో FTL పరిధిలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను ఆదివారం కూల్చేస్తున్నటువంటి hydra సిబ్బంది. అసలు hydra కు నిజంగా శభాష్ చెప్పాలి. ఎందుకంటే 15 ఏళ్ల క్రితం నాటికి సంబంధించినటువంటి భవనాలు ఎవరెవరో పర్మిషన్లు ఇచ్చినటువంటి వాళ్ళది, పాతకాలం డేట్లేసి పర్మిషన్లు అప్పట్లో గండిపేట పంచాయతీగా ఉన్న సందర్భంగా ఆ పంచాయతీ పర్మిషన్లతో ఒక లేడీ అధికారి కూడా ఇప్పటికి కూడా ఓల్డ్ డేట్ల మీద పర్మిషన్లు ఇస్తూ ఉంటే వాటిని గుర్తించి మొత్తం 10 ఎకరాల్లో ఉన్నటువంటి ఆ ప్రహరీ గోడలు, బిల్డింగ్లన్నీ మొత్తం నేలమట్టం చేస్తున్నటువంటి పరిస్థితి. నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి అక్కడ వెళ్ళారు, రంగం సిద్ధమైంది. ఎవడు ఫోన్ చేసినట్ల అక్కడ మంత్రులు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు, తర్వాత సెలబ్రిటీలు, ఎవడు చెప్పిన పరిస్థితి లేదు. ఫోన్లు స్విచ్ ఆఫ్, కూలగొట్టుడే కూలగొట్టుడు. ఇది hydra. నేల కొరిగినటువంటి అక్రమం. గండిపేట జలాశయంలో ఫామ్ హౌస్లు నేలమట్టం, ORO అట్లాగే SOS sports విలేజ్ల్లో 20కి పైగా కట్టడాలు ధ్వంసం. హిమాయత్ సాగర్ పైన దృష్టి hydra కమిషనర్ రంగనాథ్. నిజంగా రంగనాథ్ గారికి, ఆయన సాహసానికి, ఆయన తీసుకున్నటువంటి ఒక చర్యలకి నిజంగా సలాం చెప్పాలి. రంగనాథ్ గారికి సలాం చెప్పాలి. ఎందుకంటే ఇట్లాంటి చర్యలు ఎవరూ చేపట్టరు. అంటే ఒక సాహసమైనటువంటి చర్య వాస్తవానికి. ఎన్ని రాజకీయ ఒత్తిళ్ళు వచ్చినా రాజకీయంగా ఎదుర్కొని ఆయన ఇవాళ నిలబడి ప్రభుత్వ ఆస్తుల్ని అట్లాగే చెరువుల్ని కూడా రక్షించడానికి పూనుకున్నటువంటి రంగనాథ్ గారికి నిజంగా ఇవాళ ఆయన చేస్తున్నటువంటి ఒక కార్యాచరణ తీసుకొని ఒక యుద్ధంలాగా చేస్తున్నాడు. ఇదేదో ఆషామాషిగా ఒకరోజు చేసి వదిలేసేది కాదు, ఇది ఒక నిరంతర ప్రక్రియ. తర్వాత అధికారులను గుర్తించాలని మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. అందుకని వాళ్ళ గండిపేటలో అధికారులను కూడా గుర్తించారు. ఒక మహిళా అధికారి ఆమె అప్పట్లో పాత డేట్లు వేసుకొని పర్మిషన్ ఇచ్చినటువంటి వ్యవహారాన్ని కూడా బట్టబయలు చేసి ఆమె మీద కూడా కేసులు ఫైల్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దాన్ని మొత్తం నిగ్గు తేలుస్తూ ఉన్నారు. అసలు మొత్తం మూలాలను పెకిలించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు revanth reddy అయినా, లేకుంటే HYDRA commissioner, HYDRA chairman Revanth, HYDRA కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్. సో ఒకసారి ఈ వార్తను పూర్తిగా చదువుదాం మనం. 12వ పేజీలో ఉంది. అనుమతి ఇవ్వడం కూడా నేరమే, మనం చెప్తూనే ఉన్నాం, క్లియర్గా చెప్తూనే ఉన్నాం. అనుమతులు ఎవరైతే అధికారులు ఇస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని. అది క్లియర్గా గండిపేట FTLలో కట్టడాలు తొలగింపు పూర్తయ్యాక బఫర్ జోన్పై దృష్టి పెడతామని hydra కమిషనర్ ఏవి రంగనాథ్ స్పష్టం చేశారు. అనంతరం హిమాయత్ సాగర్ FTL buffer జోన్లో నిర్మాణాలపై వేటు వేస్తామన్నారు. జంట జలాశయాలతో పాటుగా ఇతర చెరువుల FTL buffer జోన్లకు సంబంధించి ఎలాంటి కట్టడాలు ఉండకూడదు, వీటికి అనుమతి ఇవ్వడం కూడా నేరమే, అలాంటి అధికారులపై కూడా చర్యలు తప్పవంటూ కూడా ఆయన హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సో రాజేంద్ర నగర్ హైదరాబాద్లో జంట జలాశయాల అక్రమ కట్టడాలపై hydra ఉక్కుపాదం మోపింది. ఆదివారం ఉదయం నుంచి కూడా రాత్రి వరకు పలు ఫామ్ హౌస్లు, అతిథి గృహాలు, హోటళ్లను నేలమట్టం చేసింది. వీటి యజమానుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి పలువురు రాజకీయ నాయకుల బంధువులు ఉన్నట్లు తెలుస్తుంది. అయినా అధికారులు సంకోచించకుండా తమ పని కానిచ్చేశారు. FTL పరిధిలో ఉంటే చాలు, తక్కువ తుక్కు తుక్కుగా అన్నట్లుగా hydra commissioner ranganth ఆధ్వర్యంలో కూల్చివేతలను పూర్తి చేశారు. సంపన్నులు సేదతీరే ఓఆర్ఓ అట్లాగే ఎస్ఓఎస్ స్పోర్ట్స్ విలేజ్ల్లో 12కు పైగా కట్టడాలను కలిపి దాదాపుగా 50 భవనాలను పూర్తిగా కూలగొట్టారు. ఈ క్రమంలో అధికారుల విధులకు ఆటంకం కల్పించినటువంటి ఇద్దరిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఓ సంస్థ భారీ వెంచర్ వేసి ప్లాట్లుగా విక్రయించింది. కొందరు సంపన్నులు వీటిని కొనుగోలు చేసి చేపట్టిన నిర్మాణాలన్నీ కూడా నిలమట్టమయ్యాయి. అనుమతులన్నీ నకిలీవేనట. చూడండి, తమ నిర్మాణాలకు అనుమతులు ఉన్నట్లుగా పలువురు పత్రాలను తీసుకొచ్చారు. కొందరేమో నీటిపారుదల శాఖ ఇంజనీర్లు ఇచ్చినటువంటి నిరభ్యంతర అంటే ఎన్ఓసి పత్రాలను చూపించారు. మెట్రో వాటర్ వర్క్స్, ఇరిగేషన్ విభాగాల సర్వే నివేదికలతో పకడ్బందీగా వెళ్ళినటువంటి hydra అధికారులు అక్రమదారులు ఇచ్చినటువంటి పత్రాలతో సరిపోల్చి అవన్నీ నకిలీవని తేల్చారు. మొయినాబాద్ మండలం అప్పాజీగూడ అట్లాగే చిలుకూరు, గండిపేట మండలంలో ఖానాపూర్ గ్రామంలో అప్పటి సర్పంచుల సంతకాలు తయారైనటువంటి కొన్ని నకిలీ అనుమతి పత్రాలను గుర్తించారు. 2009 నాటి తేదీలతో పలువురు మాజీ సర్పంచులు వాటిని జారీ చేస్తున్నట్లు తెలుసుకున్నారు. అలాంటి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని hydra హెచ్చరించింది. ఎంతటి వారైనా ఉపేక్షించం. ఏళ్ల తరబడి హైదరాబాద్ నగరం దాహార్తిని తీర్చారని గండిపేట, హిమాయత్ సాగర్ జలాశయాలను అక్రమ కట్టడాలతో ధ్వంసం చేశారని, ఆయా భవనాల నుంచి వెలువడే మురుగు చెరువుల్లో కలుస్తుందని hydra అధికారులు వెల్లడించారు. హిమాయత్ సాగర్ పరిధిలో మాజీ మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు, ఇతర ప్రముఖుల ఫామ్ హౌస్లపై ఇప్పటికే hydra ఫిర్యాదులు వచ్చాయి. ఇది ఆరంభం మాత్రమేనని జంట జలాశయాలకు పూర్తి స్థాయిలో విముక్తి లభించే వరకు కూడా చర్యలు కొనసాగిస్తామంటూ కూడా hydra గుర్తు చేసింది. నెక్స్ట్ నార్సింగ్ మున్సిపాలిటీ పరిధిలో వారం రోజులుగా ఆక్రమణపై కసరత్తు చేసినటువంటి hydra అధికారులు ఆదివారం ఉదయం 8 గంటలకు ఖానాపూర్ పోచమ్మ ఆలయం వద్ద చేపట్టినటువంటి హోటల్ నిర్మాణాన్ని కూల్చేశారు. మరో బృందం చెరువు కంచె వద్ద చేపట్టినటువంటి గదులను కూల్చేసింది. అనంతరం ఓ వెంచర్లోని గదులను, తర్వాత ఖానాపూర్ శివారులో 5 ఎకరాల ఓఆర్ఓ స్పోర్ట్స్ విలేజ్ని కూడా 10 నిర్మాణాలను కూడా కూల్చివేశారు. వీటిలో సుమారు 12 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి ఫంక్షన్ హాల్, పిల్లల గేమ్ జోన్ అని ఓ హోటల్ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎంత ఓల్డ్ బిల్డింగ్లైనా అక్రమంగా కడితే ఖచ్చితంగా కూల్చేయడమే ఇవాళ hydra చేస్తున్నటువంటి చర్యలు. సో ఇప్పుడు ప్రధానంగా నేను చెప్పేది ఏంటంటే hydra చేస్తున్నది వాస్తవమే, కానీ ఇక్కడ ఎవరైతే అధికారులు ఎవరైతే వాటికి సంబంధించినటువంటి పర్మిషన్లు ఇచ్చి ఉంటారో, అది ఇరిగేషన్ అయినా, హెచ్ఎండి అయినా, లేదంటే కనుక మాజీ ఎవరైనా పర్లేదు, మీరు ఎట్లా ఎవరిదైనా పర్లేదని కూలుస్తున్నారో అట్లనే ఏ అధికారి పర్మిషన్ ఇచ్చినా, ఏ అధికారి అక్కడ మీకు పాత డేట్ల మీద ఇచ్చినా, ఏమి ఇచ్చినా, వీళ్ళు ఇప్పుడు అంటున్నారు పాత డేట్ల మీద ఇచ్చారని, కానీ అప్పట్లోనే ఇప్పుడు 12 ఏళ్ళ నుంచి అది కట్టడం ఉంది అంటే నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నట్లు లెక్క. సో ఇట్లాంటి సందర్భాల్లో వాటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఏ అధికారిని కూడా ఎంతటి వాళ్ళైనా కూడా ఖచ్చితంగా వాళ్ళని శిక్షార్హులు చేయాల్సిందే, వాళ్ళ మీద కేసులు పెట్టాల్సిందే. అవసరం అనుకుంటే అడ్డుకున్న వాళ్ళని ఎట్లయితే అరెస్టులు చేస్తున్నారో పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళని కూడా అరెస్టులు చేయండి, వాళ్ళని సస్పెండ్లు చేయండి. అప్పుడు ఇంకొకసారి ఇట్లాంటి ఆక్రమణలకి తావు ఇవ్వకుండా మూలాలని కొంత పెక్కలించేస్తే భవిష్యత్తులో జరగకుండా ఉండేందుకు మంచి అవకాశం ఉంటుందని నా ఒక ఉద్దేశం. బడా నిర్మాణాలపై బుల్డోజర్, హైదరాబాద్లో hydra హల్చల్.
గండిపేట ఎఫ్టీఎల్లో నిర్మాణాలు కూల్చివేత. మొత్తానికి 20కి పైగా భవనాలు, ప్రహరీ గోడలు నేలమట్టం. కేంద్ర రాష్ట్ర మాజీ మంత్రులు, వ్యాపారవేత్తలు కూడా అర్ధరాత్రి యంత్రాలు తెల్లవారుజామున రంగంలోకి. వ్యూహాత్మకంగా వ్యవహరించినటువంటి hydra అధికారులు వాగ్వాదానికి దిగిన నిర్మాణదారులు అదుపులోకి, భూములు విక్రయించినటువంటి నాయకుల ఫోన్లు స్విచ్ ఆఫ్. 1-2 రోజుల్లో మరిన్ని కూల్చివేతలు. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్లో నిర్మాణాలపై దృష్టి. సో చెరువులను చెరబట్టి నిబంధనలను అతిక్రమించినటువంటి కట్టినటువంటి నిర్మాణాలపైకి బుల్డోజర్ వెళ్తోంది. ఎవరు అడ్డుపడినా ఆగకుండా దూకుడు పెంచుతోంది. ఉల్లంఘనలపై ఉప్పందితే చాలు మొత్తం వివరాలను తవ్వితీస్తోంది. నిజానిజాలను నిర్ధారించుకున్న తర్వాత నేరుగా రంగంలో దిగుతోంది Hyderabad disaster response asset protection agency. అక్రమార్కులు దడబుట్టిస్తోంది. గండిపేట చెరువు పూర్తిగా నీటి నిల్వ సామర్థ్యం ఎఫ్టీఎల్లో వెలిసినటువంటి నిర్మాణాలపై ఆదివారం కన్నెర చేసింది. జంట నగరాలకు తాగునీటి వదనటువంటి గండిపేట ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్మాణాలను నేలమట్టం చేసింది. 20కి పైగా భవనాలు, ప్రహరీ గోడలను కూడా యంత్రాలతో కూల్చివేసింది. వీటిలో తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ప్రముఖ వ్యాపారవేత్తలు, కేంద్ర రాష్ట్ర మాజీ మంత్రులకు చెందినటువంటి భవనాలు ఉండటం గమనార్హం. గండిపేట పరిసర ప్రాంతాల్లో ఈ స్థాయిలో కూల్చివేతలు ఇదే ప్రథమని స్థానికులు చెబుతున్నారు. కాగా గండిపేట మండలం ఖానాపూర్ గ్రామ పరిధిలో పలు సర్వే నెంబర్లో కొందరు భవనాలు నిర్మించారు. వాణిజ్య సముదాయాలు, స్పోర్ట్స్ కాంప్లెక్స్లు, హోటల్స్, స్పా ఇతర అవసరాలకు వాటిని వినియోగిస్తారు. ఇవన్నీ కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయని ఓ సామాజిక కార్యకర్త నుంచి అందినటువంటి ఫిర్యాదు. దీంతో hydra కమిషనర్ ఏవి రంగనాథ్ ఇతర అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. భవనాలు ఎఫ్టీఎల్లోనే ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాత చర్యలకు శ్రీకారం చుట్టారు. వ్యూహాత్మకంగా శనివారం అర్ధరాత్రి యంత్రాలతో సహా సిబ్బందిని తరలించారు. ఆదివారం తెల్లవారుజాము నుంచే కూల్చివేత మొదలుపెట్టారు. నార్సింగ్ పట్టణ ప్రణాళికా విభాగం, సాగునీటి, జలమండలి అధికారులు వీరి వెంట ఉన్నారు. గండిపేట ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి మరిన్ని కూడా కూల్చే అధికారులు ఉన్నాయి.